ఈరోజు రాగి పొంగడాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం చూద్దాము. నేను దీనికోసం ఒక గ్లాసు రాగి పిండి, అర గ్లాసు వరిపిండి, ముప్పావు గ్లాసు బెల్లం, ముప్పావు గ్లాసు కొబ్బరి తురుము, కొద్దిగా సాల్ట్, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఏ గ్లాసు మనం కొలత పెట్టుకున్నామో అదే గ్లాసుతో నేను చెప్తున్నానండి. ఒక గ్లాసు నీళ్ళు తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. నేను ఒక గ్లాసు వేసి కొద్దిగా వేసానండి, కరెక్ట్గా సరిపోయింది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. అరగంట అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందండి, బాగా నాని ఉంటుంది. దాంట్లో ఇలాచీ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. స్టవ్ పైన గుంట పొంగడాలు వేసుకుంటాం కదా, ఆ గిన్నె పెట్టుకుని దాంట్లో నెయ్యి వేస్తున్నానండి నేను. ఒక్కొక్క దాంట్లో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుని మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. రాగిపిండి అనేది ఆరోగ్యానికి కూడా మంచిది. దాంతో ఏ రకంగా స్వీట్ చేసుకున్నా ఆరోగ్యంగా బాగుంటుంది. వేసిన తర్వాత ఇలాగ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్క కూడా ఈ విధంగా చాకుతో తిప్పుకుని రెండో పక్క కూడా వేయించుకోవాలి. ఫోర్క్తో కూడా తిప్పుకోవచ్చు. మీకు ఏది వీలుగా ఉంటే అది వాడుకోండి. మనం వేసుకునే పొంగడాల రేకును బట్టి ఉంటుందండి. ఒక్కొక్కసారి రేకుకి అంటుకుపోతాయి. రాగి పొంగడాలు అయితే తయారైపోయండి. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.